జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? bheeshma పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. దీనిలో భాగంగా మనం bhagavadgita చెప్పుకుంటున్నాము. ఇప్పటి వరకు పదిహేడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఈ రోజు పద్దెనిమిదో అధ్యాయం అష్టాదశ అధ్యాయం తెలుసుకుందాము. దీనిలో డెబ్బై ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. మొత్తం భగవద్గీతలో అత్యధిక శ్లోకాలు ఉన్నటువంటిది ఇదే, డెబ్బై ఎనిమిదో శ్లోకాలతో అష్టాదశ అధ్యాయమే. ఈ అధ్యాయంలో అసలు శ్రీకృష్ణ పరమాత్ముడు త్యాగం గురించి చెప్తాడు, సన్యాసం గురించి చెప్తాడు, ధర్మం గురించి చెప్తాడు, ఆ ఏ ఏ స్వధర్మం ఏంటో చెప్తాడు, పరధర్మం ఏంటో చెప్తాడు, అసలు ఎందుకు arjuna డు యుద్ధం చేయాలి అని ఎందుకు శ్రీకృష్ణుడు చెప్తున్నాడో చెప్తాడు. ఇలాంటి అనేక విషయాలు కూడా దీనిలో ఉంటాయి. దీంట్లో arjuna డు ఇలా ప్రశ్నించడంతో ఈ అధ్యాయం మొదలవుతుంది. arjuna డు ఇలా అంటాడు, krishna, సన్యాసం, త్యాగం ఈ రెండింటిలో యథార్థాన్ని యథార్థాన్ని తెలుసుకోవాలని నేను అనుకుంటున్నాను, అది నాకు చెప్పవా అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, ఫలాసక్తితో చేసేటువంటి ఏవైతే కామ్యకర్మలు ఉంటాయో అవన్నీ వదిలిపెట్టడాన్ని సన్యాసం అంటారు. అలా కాక కామ్యకర్మల ద్వారా వచ్చేటువంటి ఫలితాన్ని, అంటే కర్మలు చేస్తాడు కానీ కర్మ ఫలితాన్ని వదిలిపెడుతుంటాడు, దా అలాంటి వాడిని త్యాగి అంటారు. కాబట్టి arjuna, త్యాగం విషయంలో నా సిద్ధాంతం ఏంటో నేను చెప్తాను విను. త్యాగాన్ని మూడు విధాలుగా చెప్పారు. జ్ఞానం, దానం, తపస్సు. ఈ కర్మల్ని ఎప్పుడూ వదలకూడదు, ఇవి చేస్తూనే ఉండాలి. ఈ మూడు పండితుల్ని సైతం పవిత్రుల్ని చేస్తాయి. అయితే arjuna, ఈ కర్మలు కూడా ఆసక్తి లేకుండా, ఎలాంటి ఫలాపేక్ష లేకుండా చేయాలన్నది నా అభిప్రాయం. అదే ఉత్తమమైంది కూడా. విద్యుత్ కర్మ ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టడం కూడని పని. అజ్ఞానం వల్ల అలా వదిలిపెడితే అది తామస త్యాగమే అనిపించుకుంటుంది. కర్మ కష్టం కలిగిస్తుందని శరీర ఆయాసానికి భయపడి కర్మల్ని కనుక వదిలిపెడితే అది రాజస త్యాగం అవుతుంది. అలా చేసిన వాడు ఆ త్యాగానికి పొందవలసిన ఫలం కూడా పొందలేడు. ఇది నా కర్తవ్యమని భావించి కర్మ చేస్తే, ఆసక్తి అనేది లేకుండా ఉంటే అది సాత్విక త్యాగం అనిపించుకుంటుంది. మేధావి, సంశయం లేనివాడు అయినటువంటి సాత్విక త్యాగి అశుభ కర్మను ద్వేషించడు, శుభకర్మ మీద ఆసక్తి పెట్టుకోడు. దేహదారి అయి తాను చేయాల్సినటువంటి కర్మల్ని మాత్రం వదలకుండా చేస్తాడు. అలాంటి వాడే నిజమైన త్యాగి. త్యాగి కానివాడు మరణించాక చెడ్డ ఫలం, మంచి ఫలం, మంచి చెడ్డు కలిసిన ఫలం, ఈ రకమైనటువంటి అనేక కర్మ ఫలాల్ని ఖచ్చితంగా పొంది తీరుతాడు. ఒక త్యాగికి మాత్రమే ఈ కర్మ ఫలితం అనేది అంటకుండా ఉంటుంది. arjuna, సమస్త కర్మలు సిద్ధించుకోవడం కోసం కర్మ సిద్ధాంతం బోధించేటువంటి సంఖ్యాక శాస్త్రంలో చెప్పినటువంటి ఐదు విషయాలు నేను చెప్తాను విను. క్షేత్రం, క్షేత్రం అంటే శరీరం, కర్త అంటే చేసేవాడు, వివిధ సాధనాలు అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అనేక విధాలుగా ఉండేటువంటి వ్యాపారం అంటే ఆ శరీరంతో ఆ వ్యక్తి చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఇక దైవం, శరీర, వాక్కు, మనస్సు ఈ మూడింటితోనే మనిషి ప్రారంభించే కర్మలన్నీ కూడా ముడిపడి ఉంటాయి. అతని యొక్క సంస్కార బుద్ధి వల్లనే ఈ కర్మల్లో ఏదో ఒకటి చేస్తుంటాడు. కాక కాకపోతే ఈ కర్మలన్నిటికీ తానే కర్తనని భావిస్తూ ఉంటాడు. ఇంతకంటే మూర్ఖత్వం అని లేదు. నేనే చేస్తున్నాను అనేటువంటి అహంభావంతో ఎవరైతే ఉంటారో వాడు ఎప్పటికీ కూడా వా శాంతి అనేది లభించదు. నేను చేస్తున్నటువంటి కర్మకు నేను కర్తను కాను అని ఎవరైతే తమ కర్మల్ని చేస్తాడో వాడు ఈ సమస్త ప్రాణకోటిని చంపినా కూడా ఆ చంపిన పాపం అతడికి అంటదు. ఎందుకంటే దానికి కర్త అనేవాడిని నేను కాదు అని ఒకసారి దైవం మీద భారం వేసినప్పుడు అది ఎలాంటి కర్మ అయినా సరే ఆ ఫలితం అతనికి అంటదు. ఇక ఇక జ్ఞానం, ఫలానా కర్మ అన్నటువంటి జ్ఞానం అంటే ఇది కర్మ అనేటువంటి జ్ఞానం. జ్యేష్ణం అంటే అకర్మ ఇలా ఉంటుంది అని తెలుసుకో తెలుసుకోవడం. జ్ఞాత అంటే కర్మను తెలుసుకున్నటువంటి వాడు. సో ఇవన్నీ కూడా కర్మ చోదనం కోసం అంటే కర్మ కోసం ప్రేరేపించేవాడు. ఇలాంటి మూడు విధాల కారణము, కర్త, కర్మ, కర్మ సంగ్రహం, ఈ మూడు విధాలుగా జ్ఞానము, కర్మ, కర్త ఈ మూడు సత్వ మూడు సత్వం, రజస్సు, తపస్సు అనే మూడేసి విధానాలని గుణ సంఖ్యాక శాస్త్రంలో చెప్పి ఉంది. సింపుల్గా చెప్పాలంటే జ్ఞానం కానీ, జ్యేష్ఠం కానీ, జాతాన్ని కానీ ఈ మూడు కూడా సత్యం, రజస్సు, తప తమస్సు మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్తాడనమాట. సో భిన్న భిన్నంగా ఉన్నటువంటి సర్వ ప్రాణుల్లో అంటే భిన్నంగా ఉన్నటువంటి సర్వ ప్రాణులు అవన్నీ భిన్నం కాదు, అవన్నీ ఒకటే అని చూసేటువంటి వాడు ఎవరైతే ఉంటాడో అతడు సాత్విక జ్ఞానం కలవాడు. అలా కాకుండా భిన్న ప్రాణులు భిన్న భిన్నమైనవని అంటే అనేక ప్రాణులు ఉన్నాయని ఎవడైతే భావిస్తున్నాడో అది రాజస జ్ఞానం. అలా కాకుండా ఉన్న వాటిలో కొన్ని మాత్రమే తనకి ఇష్టమైనవని దాని గురించి ఆలోచించేవాడు ఎవరైతే ఉంటాడో అతడు తామస జ్ఞానాన్ని కలిగి ఉంటాడు. సో ఫలాపేక్ష లేనటువంటి వ్యక్తి రాగద్వేషాలన్నీ వదిలిపెట్టి ఆసక్తి లేకుండా చేసేటువంటి తన విద్యుత్ కర్మని సాత్విక కర్మ ద్వారా చేస్తాడు. ఫలాపేక్షతో, అహంకారంతో, అసూయతో చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో అది రాజస కర్మ కిందికి వస్తుంది. ఇక మంచి చెడు ఏది ఆలోచించకుండా నాశనం అయితే నాశనం కానీ అన్నట్టుగా చేసేటువంటి కర్మ ఏదైతే అజ్ఞానంతో చేస్తాడో అది తామస కర్మ కిందికి వస్తుంది. ఇప్పుడు నేను చెప్తుంటే మీకు ఇది అర్థమైపోతుంది, ఎందుకంటే దాదాపు పదిహేడు అధ్యాయాల సారాంశాన్ని ఇక్కడ చెప్తున్నాడు. అవన్నీ మనం వింటే ఇవి ఈజీగా అర్థమైపోతాయి. వీటన్నిటి అర్థాలు నేను ఆల్రెడీ చెప్పాను. సో ఫలాసక్తి, అహంకారం లేనివాడు ధైర్యవంతుడు, ఉత్సాహవంతుడు, కార్యం సిద్ధించిందని సంతోషం కానీ సిద్ధించలేదని విచారం కానీ లేనటువంటి వాడు. ఇలాంటి కర్త సాత్విక కర్త అయి ఉంటాడు. విషయాసక్తుడై ఉండి కర్మఫలాన్ని కాంక్షించేవాడు, పిసినిగొట్టువాడు, పై వాళ్ళని పీడించుకో తినేవాడు, శుచి శుభ్రం లేనివాడు, సంతోషం కానీ దుఃఖం కానీ లేనివాడు ఎవరైతే ఉన్నాడో ఆ కర్త రాజసకర్త అవుతుంది. ఇక ఏకాగ్రత లేనివాడు, సంస్కారం లేనివాడు, స్తబ్దుడై పై వాళ్ళందరినీ చేర్చేవాడు ఎవరైతే ఉన్నాడో సోమరిపోతుతో ఎప్పుడూ ఏడుపు మొహంతో ఉంటాడో వీడే తామసకర్త. arjuna సత్వము, రజస్సు, తపస్సు ఈ మూడు గుణాలను అనుసరించి బుద్ధి ధృతి కూడా మూడు విధాలు అంటాడు. బుద్ధి అంటే మనకు తెలుసు బుద్ధి, ధృతి అంటే దృఢ నిశ్చయం, అంటే నిర్ణయానికి రావడం అనమాట. ఎందులో ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎందులో ఎందులో ఎలా ప్రవర్తించాలో, ఎలా ప్రవర్తించకూడదో, ఏది చేయ చేయదగిందో, ఏది చెయ్యకూడనిదో, దేనికి భయపడాలో, దేనికి భయపడ భయపడకూడదో, ఏది బంధుహేతువో, ఏది మోక్ష కారణమో, ఇదంతా తెలుసుకున్నటువంటి బుద్ధి ఏదైతే ఉందో అది సాత్విక బుద్ధి కిందకి వస్తుంది. ధర్మం, అధర్మం, కార్యం, అకార్యం వేటిని తెలుసుకోకుండా చేసేటువంటి బుద్ధి ఏదైతే ఉందో అది రాజస బుద్ధి కిందికి వస్తుంది. చీకటి కప్పడం చేత అధర్మాన్ని ధర్మం అనుకొని నమ్మి దాన్నే చేసేటువంటి బుద్ధి ఏదైతే ఉందో అది తామస బుద్ధి కిందికి వస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు అన్నింట్లో కూడా మూడింటి గురించి చెప్తున్నాడు. సత్వము, రజస్సు, తమస్సు, ఈ మూడు గుణాలకు సంబంధించి బుద్ధి గురించి చెప్పినా, జ్ఞానం గురించి చెప్పినా, లేదంటే ఆ త్యాగం గురించి చెప్పినా, లేదంటే ధృతి గురించి చెప్పినా కూడా ఈ మూడింటిలో ఏ ఈ మూడింటిని ఎలా ఎలా ఎలాంటి వాళ్ళు ఈ మూడింటిలో ఏ కేటగిరీలోకి వస్తారని మాత్రమే చెప్తున్నాడు అనమాట. మనస్సు ప్రాణాల మీద, ఇంద్రియాల మీద తదేక దృష్టితో ఎవరైతే ఉంటుందో ఆ ధృతి అంటే ఆ నిశ్చయం అనేది సాత్విక ధృతి కిందికి వస్తుంది. ఇక ఫలం కోరుకుంటూ ఆసక్తి లేకుండా ధర్మము, అర్థము, కామం ఈ మూడు పురుషార్థాలలోనే బందీ అయ్యి ఎవరైతే ఉంటారో అది రాజస ధృతి కిందికి వస్తుంది. ఇక మనిషి దుర్బుద్ధితో నిద్రాభయం, శోకం, విషాదం, మదం వీటితో చేసేటువంటి బుద్ధి ఏదైతే ఉందో, ఆ ఏదైతే ధృతి ఉందో ఆ ధృతి అనేది తామస ధృతి కిందికి వస్తుంది అనమాట. ఇక సుఖం కూడా మూడు విధాలుగా చెప్తాను విను. ఏ సుఖం అభ్యాసం వల్ల ప్రీతి కలిగిస్తుందో, దుఃఖం లేకుండా చేస్తుందో, ఏది మొదట విషంలా ఉండి చివరికి అమృతంలో మారుతుందో, ఏది ఆత్మ జ్ఞానంతో కలిగి ప్రసన్నతను కలిగిస్తుందో ఆ సుఖమే సాత్విక సుఖం. ఏ సుఖం ఇంద్రియ ఇంద్రియ విషయాల మీద వాటి కలయిక వల్ల కలుగుతుందో, ఆరంభంలో అమృతంలా ఉండి చివర విషంలా మారుతుందో ఆ సుఖం రాజస సుఖం. ఇక ఏ సుఖం ఆరంభంలోనూ అంతంలోనూ మోహాన్ని కలిగిస్తుందో, ఏది నిద్ర, బద్ధకం, పొరపాటు వీటి వల్ల కలుగుతుందో ఆ సుఖం తామస సుఖం. ప్రకృతి నుంచి పుట్టిన సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు గుణాలు వదిలిపెట్టేటువంటి పదార్థం భూమి మీదే కాదు, ఆకాశం మీదే కాదు, స్వర్గంలో కాదు, ఎక్కడా లేదు. అంటే ప్రతి ప్రతి పదార్థం కానీ జీవి కానీ ఏదైనా కానీ సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు గుణాలతోనే ఉంటుందన్నమాట. అలాగే బ్రాహ్మలకి, క్షత్రియులకి, వైశ్యులకి, శూద్రులకి వారి వారి స్వభావం వల్ల పుట్టినటువంటి ఈ గుణాల వల్ల వారి వారి కర్మలు ఏర్పడ్డాయి. నిజానికి శమం, దమం, శుచిత్వం, తపస్సు, ఓర్పు, సరళత్వం, జ్ఞానం, విజ్ఞానం ఇదంతా కూడా బ్రాహ్మణుల స్వభావం కాబట్టి వాళ్ళు దానికి తగ్గట్టుగా కర్మలు చేయాలి. శౌర్యం, ధైర్యం, దక్షత, యుద్ధంలో పలాయనం చిత్తగించకపోవడం, దాతృత్వం, ప్రజాపాలన అనేది క్షత్రియులకు స్వభావ సిద్ధంగా ఉన్నటువంటి కర్మ కాబట్టి అది అతను చేయాలి. ఇక వైశ్యుల విషయానికి వస్తే వ్యవసాయం, పశువులు పెంచడం, వ్యాపారం ఇది వైశ్యులకు సర్వ స్వభావ సిద్ధంగా ఉన్నటువంటి కర్మ కాబట్టి ఈ కర్మని అతను చేయాలి. అలాగే పరిచర్య చేయడం శూద్రులకు స్వభావ సిద్ధమైనటువంటి కర్మ కాబట్టి వీళ్ళు దానిని అనుసరించాలి. తమ స్వభావ సిద్ధమైనటువంటి కర్మలో తత్పురుషుడైన వ్యక్తి అంటే ఏదైతే తాము చేయాల్సినటువంటి కర్మ ఉందో, ఏదైతే తమకు ధర్మమో ఆ ధర్మాన్ని చేయడం అనేది ముఖ్యం. అది కాకుండా వేరొకరి వేరొకరి కర్మ అంటే వేరొకరి ధర్మాన్ని ఎంత గొప్పగా ఆచరించినా కూడా అది అధర్మమే అవుతుంది. నీ నువ్వు నీ ధర్మంలో ఒకవేళ నువ్వు పొరపాట్లు చేసినా కూడా అందులో ఎలాంటి లోపము ఉండదు. కాబట్టి నీ ధర్మాన్ని నువ్వు చేయాలి అని చెప్తాడు. అంచేత అన్ని విషయాల్లోనూ ఆసక్తిని మానుకొని ఆత్మ నిగ్రహంతో భోగకాంక్ష లేకుండా తన స్వభావ సిద్ధమైనటువంటి కర్మలు చేస్తూ కర్మఫలం సన్యసించడం వల్లనే నిష్కామ కర్మ అనేది సిద్ధిస్తుంది. అలా సిద్ధి పొందినవాడు ఎలా ఉత్తమమైనటువంటి జ్ఞాన జ్ఞాననిష్టతో బ్రహ్మాన్ని పొంది తీరుతాడు. ఇక శుద్ధమైన బుద్ధితో ఉండి ధైర్యంతో తన్ను నియమించుకొని శబ్దం మొదలైనటువంటి ఇంద్రియ విషయాల మీద రాగద్వేషాలన్నీ వదిలిపెట్టి ఏకాంత స్వలంగా ఏకాంత స్థలంలో కూర్చొని మితంగా భోజనం చేస్తూ మనస్సు, వాక్కు, శరీరాన్ని స్వాధీనంలో ఉంచుకొని ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండేటువంటి వైరాగ్యం అవలంబించేటువంటి అహంకారం, మొండిపట్టు, గర్వం, కామం, క్రోధం వీటన్నిటినీ విడిచిపెట్టి మమకారం లేకుండా శాంతంగా ఉన్నవాడు ఖచ్చితంగా బ్రహ్మానుభవాన్ని పొంది తీరుతాడు. బ్రహ్మభావం పొందినవాడు ప్రసన్న చిత్తుడవుతాడు. ఇంకా దేనికోసం విచారించడు, దేనిని కావాలనుకోడు, సమస్త ప్రాణుల్ని సమంగా చూస్తాడు. ఉత్తమమైన నా భక్తిని సంపాదించాడు. ఆ భక్తితో నిజానికి నేను ఎవరినో అతడు ఎవరో అదంతా కూడా అతడు తెలుసుకోగలుగుతాడు. అలా నా యథార్థ స్థితిని తెలుసుకున్న తర్వాత నాలోనే ప్రవేశిస్తాడు. ఎల్లప్పుడూ సర్వకర్మలు చేస్తూ ఉండి నన్ను ఆశ్రయించి నా అనుగ్రహం వల్ల శాశ్వతమైన నాశనం లేని మోక్షాన్ని పొంది తీరుతాడు. కాబట్టి arjuna, అన్ని కర్మలను మనసా నాకు అర్పించు, నా మీదే ఆసక్తి పెట్టుకో, బుద్ధి యోగాన్ని ఆశ్రయించి నా మీదే మనస్సు లగ్నం చేయి. నా మీదే మనసు లగ్నం చేస్తే నా అనుగ్రహం వల్ల అన్ని ఆటంకాలు అవలీలగా తొలగిపోతాయి. అహంకారంతో నా మాట వినకపోయావో అన్నీ నశిస్తాయి. అహంకారంతో యుద్ధం చేయకుండా ఉండాలని ప్రయత్నిస్తే నీ ప్రయత్నం వ్యర్థమే అవుతుంది. arjuna, స్వభావ సిద్ధంగా ప్రకృతి సిద్ధంగా నువ్వు క్షత్రియ స్వభావం నీది, నువ్వు క్షత్రుడివి క్షత్రియుడివి కాబట్టి నువ్వు చేయాల్సినటువంటి కర్మలు నువ్వు చేయాలి. స్వభావ సిద్ధంగా నువ్వు చే చేయాల్సినటువంటి కర్మలకి నువ్వు బద్ధుడివి కా, నువ్వు స్వతంత్రం లేనివాడివి, నువ్వు చేయాల్సి వస్తుంది కాబట్టి చెయ్యి. ఎందుకంటే అన్నిటినీ నా మీద వదిలేసి నువ్వు క్షత్రియుడి కాబట్టి నీ ధర్మం యుద్ధం చేయడం కాబట్టి యుద్ధం చేయి అంటాడు. నీకు ఒక విషయం చెప్తాను విను arjuna. ఈశ్వరుడు ప్రాణులు యావన్ మంది హృదయాల్లో ఉండి యంత్రం మీద పెట్టి తిప్పినట్టు వాటిని తన మాయ చేత తిప్పుతున్నాడు. arjuna, అన్ని విధాలా ఆ ఈశ్వరుణ్ణి ఆశ్రయించు. అతడి అనుగ్రహం వల్ల పరమశాంతిని, శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొందుతావు. ఇలా రహస్యాలన్నింటి రహస్యాలన్నింటిలోనూ రహస్యమైనటువంటి జ్ఞానం నీకు చెప్పాను. ఇది బాగా యోచించి ఎలా నీకు ఇష్టమైతే అలా చేయి. నువ్వు నాకు ఇష్టమైన వాడివి, అంచేత నీ క్షేమం కోరి రహస్యాలలో రహస్యమైన విషయాలు మళ్ళీ చెప్తున్నాను విను. నా మీద నీ మనసు పెట్టు, నా భక్తుడివి కా, నన్ను భజించు, నాకు నమస్కరించు, అప్పుడే నన్ను నువ్వు పొందుతావు. నిజం ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం. సర్వధర్మాలు పరిత్యజించు, నన్ను ఒక్కరిని ఆశ్రయించు, సర్వ పాపాల నుంచి నిన్ను నేను విడిపిస్తాను, విచారించకు. arjuna, తపస్సు లేనివాడికి, భక్తి లేనివాడికి, వినాలని కోరిక లేనివాడికి, నన్ను నిందించేవాడికి ఇది ఎప్పుడూ చెప్పకూడదు. అయితే పరమ రహస్యమైనటువంటి దీనిని నా భక్తుల మధ్య చెప్పేవాడు మాత్రం నా పరమ భక్తుడై నన్నే పొందుతాడు, సందేహం లేదు. అంతేకాదు, అతడి కంటే నాకు ప్రియం చేసేవాడు మనుషులలో మరొకడు ఉండడు. భూమి మీద అంతకంటే నాకు ప్రియమైన వాడు మరొకడు లేడు. మన ఇద్దరి ఈ ధర్మ సంవాదం చదివినవాడు జ్ఞానయజ్ఞంతో నన్ను పూజించిన వాడవుతాడన్నది నా అభిప్రాయం. అలాగే అసూయ లేకుండా శ్రద్ధతో ఇది వినేవాడు కూడా పుణ్యకర్మలు చేసేవాళ్ళు పొందే పుణ్యలోకాలు పొందుతాడు. arjuna, ఏకాగ్ర చిత్తంతో నువ్వు విన్నావు కదా, అజ్ఞానం వల్ల కలిగినటువంటి నీ మోహం ఇకనైనా నశించిందా అని అడుగుతాడు. అప్పుడు అర్జునుడు ఇలా అంటాడు, krishna, నీ అనుగ్రహం వల్ల నా మోహం పూర్తిగా నశించింది. నా కర్తవ్యం ఏంటో, నా ధర్మం ఏంటో నాకు తెలిసొచ్చింది. నా సందేహాలన్నీ పటాపంచలయ్యాయి. ఇక నువ్వు చెప్పినట్టే యుద్ధం చేస్తాను అంటాడు. సో మొత్తానికి యుద్ధం చేయనని భీష్మించు కూర్చున్నటువంటి అర్జునుడికి భగవద్గీత చెప్పి శ్రీకృష్ణుడు యుద్ధం చేయడానికి ఒప్పించాడు. సో ఇదంతా ఎవరు చెప్తున్నారు? కృష్ణార్జునుల మధ్య జరుగుతున్నటువంటి సంవాదం మొత్తం సంజయుడు వ్యాస మహర్షి ఇచ్చినటువంటి వరం కారణంగా దివ్య దృష్టితో చూస్తూ ఆ చూసిన దాన్ని ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు కదా. సో ఇప్పుడు సంజయుడు ఇలా అంటాడు, శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగినటువంటి సంవాదం విని విన్నాను, అంత రహస్యమైంది, శ్రేష్టమైంది, యోగ శాస్త్ర రహస్యాలన్నీ నేను విన్నాను, నా శరీరం అంతా పులకించిపోతుంది. ఆ శ్రీకృష్ణ పరమాత్మని దివ్య దృష్టిని తలుచుకున్నప్పుడు అల్లా నా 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 మనసు ఉప్పొంగిపోతుంది, నా నోటి వెంట మాట రావట్లేదు, ఆ విశ్వరూపం నా కళ్ళలో ఇంకా కదలాడుతూనే ఉంది, నాకు అది ఎంతో ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలగజేసింది, అసలు అద్భుతంగా ఉంది అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్తుంటాడు. సో యోగేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణుడు, విలుకాడైనటువంటి అర్జునుడు ఎక్కడ ఉంటే లక్ష్మి, జయం, ఐశ్వర్యం, స్థిరమైనటువంటి నీతి వారికే ఉంటాయి అని చెప్పేసి నా నమ్మకం అని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పడంతో మనకి భగవద్గీత పూర్తవుతుంది. సో ఇప్పుడైతే మనం భీష్మ పర్వంలో భగవద్గీత పూర్తి చేసుకున్నాము. మరి ఆ తర్వాత ఏం జరిగింది, భీష్మ పర్వానికి సంబంధించి యుద్ధం ఎలా మొదలైంది, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు ఏంటి, మొదటి రో మొదట శంఖం ఎవరు ఊదారు, ఇంత చెప్పిన తర్వాత కూడా మొదటి రోజు యుద్ధంలో అర్జునుడు ఎందుకు పేలవంగా యుద్ధం చేశాడు, ఇవన్నీ కూడా మనం మును ముందు చెప్పుకుందాము. నేను mahabharatam ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మీకు ఎలాంటి మీకు నచ్చితే ఆశీర్వదించండి. mahabharatamలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatam ప్లేలిస్ట్ని చూడండి. Thank you. జై హింద్.